డిజిటల్ అరెస్ట్ పేరుతో భారీ మోసాలకు పాల్పడుతున్న పన్నెండు మంది అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను కడప జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. పులివెందుల నియోజకవర్గానికి చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయుడిని బెదిరించి డిజిటల్ అరెస్టు పేరుతో ముప్పై లక్షల రూపాయలు కాజేసిన కేసులో నిందితులను పట్టుకున్నారు. ఢిల్లీ, ముంబైతో పాటు విదేశాల్లో సైతం సైబర్ ముఠా నెట్వర్క్ విస్తరించిందని, కేసులో కింగ్ పిన్ల కోసం దర్యాప్తు కొనసాగిస్తున్నామని జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు.
రిటైర్డ్ మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోలీస్కి అప్రోచ్ అయిన తర్వాత వెంటనే మేము ఇన్వెస్టిగేషన్ లాంచ్ చేసాం. ఫస్ట్ డబ్బు ఏ అకౌంట్లో పడింది వీళ్ళకి ట్రేస్ చేశారు. దీంట్లో layer one, layer two, layer three వరకు మేము ఇన్వెస్టిగేట్ చేసాం. దీంట్లో అంతా ఈ mule account, mule account courier and crypto currency accounts. దీంట్లో ట్వెల్వ్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. Twelve lakhs fifty eight thousand total amount seize చేయడం జరిగింది. సెవెంటీన్ సెల్ ఫోన్స్ క్యూజ్ ద్వారా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర థర్టీన్ బ్యాంక్ పాస్బుక్స్ ఇప్పటి వరకు మేము రికవర్ చేసాము. సిక్స్ చెక్ బుక్స్ ఉన్నాయి, ఫిఫ్టీ టూ ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి వీళ్ళతో వీళ్ళ దగ్గర. అది అంతా సీజ్ చేయడం జరిగింది. సో నా తరపు నుంచి నేను సిన్సియర్లీ రిక్వెస్ట్ చేస్తున్నాను, డిజిటల్ అరెస్ట్ అట్లాంటి కన్సెప్ట్ పోలీస్ దగ్గర ఉండదు, లేదు. దయచేసి అట్లాంటి ఏదైనా వస్తే బిలీవ్ చేయకూడదు, ఓటీపీ ఇవ్వకూడదు, డబ్బు ఇవ్వకూడదు. వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్ కాంటాక్ట్ చేయండి, one one two number call చేయండి. ఎప్పుడైనా ఆ నంబర్ అవైలబుల్గా ఉంటుంది. కడప పోలీస్ వాట్సాప్ గవర్నెన్స్ కింద మేము వాట్సాప్ నంబర్ ఒక ఇచ్చి ఉన్నాము. ఆ వాట్సాప్ నంబర్లో మీరు ఏదైతే జరిగిందో మీరు మెసేజ్ పెట్టచ్చు. Be safe from cyber crime.